హలో నమస్తే, welcome to V L Vantallu. ఈరోజు మనం ములక్కాయ కోడిగుడ్డు టమాటా కర్రీని అయితే మన ఛానల్లో ప్రిపేర్ చేసుకుందాం అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మనం ఒక పాన్ తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఎగ్స్ని అయితే మీరు వేయించుకొని వాటిని సైడ్కి అయితే పెట్టుకోండి. కొంచెం పసుపు వేసి వేయించండి. పసుపు వేసి వేయించినట్లయితే మంచి కలర్ఫుల్గా కర్రీ ఉంటుంది. తర్వాత ఎగ్స్ కూడా బాగుంటాయండి పసుపు వేసి వేయించినట్లయితే. ఈ విధంగా పసుపు వేసి ఎగ్స్ని వేయించి వీటిని ఒక సైడ్ పెట్టుకొని మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ. ఇలా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మొదట అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఏమంటారు? ఇప్పుడైతే అదే నూనెలో అదే గిన్నెలో రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక అర స్పూన్ వేసుకోండి. అర స్పూన్ వేసుకొని ఉల్లిపాయలు ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలు మెత్తబడే వరకు కూడా వేయించుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మార్నింగ్ మీరు టిఫిన్స్లో కానీ దేంట్లో అయినా సరే ఈజీగా మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ కర్రీని తయారు చేసుకొని బాక్సుల్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చండి. బిగినర్స్ కూడా చాలా ఈజీ. రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా టమాటోల్ని ఒక ఏడు టమాటాల వరకు తీసుకొని మనకి ఎన్ని కూర ఎంత కావాలి అంతవరకు మనం టమాటాలు తీసుకుని, నేనైతే ఇప్పుడు ఏడు టమాటాల వరకు తీసుకొని వాటిని సన్నగా చాప్ చేసుకొని ఈ విధంగా అయితే వేగిన ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నానండి. మెత్తబడినిద్దాం మనం టమాటా ముక్కల్ని. చూసారు కదా, ఈ విధంగా మెత్తబడుతున్నాయి ఇవన్నీ. ఇప్పుడైతే మనం ములక్కాయలను అయితే ఒక నాలుగు ములక్కాయలు తీసుకోండి. చక్కగా క్లీన్ చేసుకొని దాంట్లో కూడా వేసుకోండి ముక్కలు కోసుకొని. ఈ విధంగా మొత్తాన్ని అయితే మగ్గనివ్వండి. ములక్కాయ కోడిగుడ్డు టమాటో కర్రీని అయితే మనం ఈరోజు మన ఛానల్లో ప్రిపేర్ చేసుకొని చూసుకున్నామండి. మంచి టేస్ట్గా ఉంటుంది. ఐదు నిమిషాల వరకు మగ్గనివ్వండి అన్నిటిని కూడా. మగ్గనిచ్చిన తర్వాత కారం అయితే ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోండి. మీ కారం ఉప్పు అనేది మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చండి. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. సాల్ట్ కొంతమంది మరీ తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. నేనైతే ఒక ఒక టేబుల్ స్పూను కారం వేసానండి. స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నానండి. ఈ విధంగా టేబుల్ స్పూను వేరు, స్పూన్ వేరండి, రెండు రెండు వేరు వేరు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మగ్గనివ్వండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమంటారు? ఇప్పుడైతే మనం కారం వేసుకున్నాం కదండి, అడ్జస్ట్ చేసుకుందాం కారం. మనకి ఏమైనా కావాలి అంటే కారం ఉప్పు ఈ పరిస్థితుల్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టైంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని, ఎందుకంటే ములక్కాయ మనకు ఉడకాలి కాబట్టి మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ సమయంలో పసుపు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం కావాలంటే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందు వేసాము, అదే సరిపోతుంది. లేదు కొంచెం కావాలి కలర్ఫుల్గా కావాలి కర్రీ అంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. సూపర్ టేస్ట్గా ఉండే కర్రీ మనకు ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఎగ్స్ని యాడ్ చేసుకుందాం అండి. మనం ఎగ్స్ని యాడ్ చేసుకొని ఉడకబెట్టుకొని పసుపులో వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ని అయితే మనం ఈ విధంగా యాడ్ చేసుకొని కర్రీని ఉడకనిద్దాం. బాగా ఉప్పు కారం అన్నీ మనకి ఎగ్స్కి పట్టుకుంటుందండి. కొత్తిమీర కూడా వేసి ఉడకనిచ్చినట్లయితే కూర మంచి టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు కొత్తిమీర అనేది కూర ఉడికేటప్పుడే వేసుకున్నట్లయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీకి అనదర్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. అలాగే మీరు గార్నిష్ కంటే కర్రీలో ఉడకటం చాలా మంచిది, ఆరోగ్యకరం కూడా. ఈ విధంగా చూసారా కర్రీ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనమైతే సర్వ్ చేసేసుకోవచ్చండి. కర్రీ అయిపోయింది. మనం ఫిఫ్టీన్ మినిట్స్ కూడా మీకు అవ్వలేదండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోండి ఎవరైనా సరే. బిగినర్స్కి అయితే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది ఈ కర్రీ. రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే చక్కగా ఈ విధంగా టేస్ట్గా చేసుకోవచ్చండి. మీరు ఇంట్లో మీ అమ్మ ఎలా తయారు చేస్తే ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుంది. కాబట్టి ఇది మీరు అందరూ కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకున్నాం. సూపర్ టేస్ట్గా ఉండే కోడిగుడ్డు ములక్కాయ టమాటా కర్రీని అయితే ప్రిపేర్ చేసి మీకు చూపించానండి. ఈ విధంగా ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం చేసుకోండి, ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకి వస్తాను.